సోకొకంది, డబ్బు మంది సోకొకంది, అట్లయిపోయింది ఈ పరిస్థితి. ఇది చాలా దురదృష్టకరం. ఎందుకంటే 10 మందికి అన్నం పెట్టాలన్నా, 10 మంది దానాలు అన్నా వయసులు తప్ప వేరే వాళ్ళు కాదు. నెంబర్ 1 వయసులో ముందు వస్తాం. మరి ఈనాడు మీరందరూ నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్ఎండి ఫరూక్ నీతివంతుడు, మాకు ఆయనకు నాకు 40 ఏళ్ల పరిచయం. ఈ 40 ఏళ్ల పరిచయంలో ఆయన ముస్లిం అయినా ముస్లిం కాదు, వైశ్యుడే. నేను చంద్రబాబు చెప్పాను, సార్ చంద్రబాబు గారికి నేను ఒకటే చెప్పాను, ఫరూక్ ముస్లిం అయినా ముస్లింల దగ్గర వైశ్యులకు ఎక్కువ ఆయన సంబంధాలు ఉంటాయి, ఆయనైతే సూటబుల్, ఆయనైతే ఖచ్చితంగా గెలుస్తాడంటానే సార్ ఎంబడి ఆయన యాక్సెప్ట్ చేసి మరి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు. మళ్ళీ అయిన తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఖచ్చితంగా నువ్వు మంత్రి అవుతావు అని చెప్పారు. మంత్రి అయినాడు. ఎందుకంటే మంచితనం ఉంది, మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని కులము మితము లేకుండా మీరు అందరూ ఎన్నుకున్నందుకు మీకు అందరికీ తలసు వంచి నమస్కారం చేస్తున్నాను. అటువంటి మంచి వ్యక్తి రానున్న రోజుల్లో నంద్యాల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి మంచిగా ఈ నియోజకవర్గంలో మంచినీటి వసతి కానీ కల్వర్ట్స్ కానీ పూర్తిగా ఏ ఒక్కటి తక్కువ లేకుండా మీకు అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తి ఎన్ఎండి ఫరూక్ గారు. మరి అటువంటి వ్యక్తి చాలా అరుదు. ఎందుకంటే రాజకీయాల్లో ఎన్నికలైన తర్వాత రాజకీయాల్లో ఎన్నికల ముందు ఎన్నెన్నో వాగ్దానాలు చేస్తారు. కానీ ఫరూక్ ఇలా వాగ్దానమే కాదు, పని చేసి చూపిస్తున్నారు. కొంతమంది స్వార్థపరులు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా అరాచకాలు చేశారు, దుర్మార్గాలు చేశారు, దుర్మార్గం ప్రభుత్వం జరిగింది. అందుకని నేను ఏం చెప్తున్నా అంటే, ఒక ప్రభుత్వం ఎన్నుకునేటప్పుడు, ఒక ఎమ్మెల్యే గెలిచాలనుకున్నప్పుడు, ఒక ముఖ్యమంత్రి మంచి వ్యక్తి కావాలన్నప్పుడు ఆలోచించి ఆచి తూచి మనం ఎన్నికల్లో ఓటు వేయాలి. మన ఇవాళ మన పొరపాటుగిన ఎన్నికలకు దుష్టులకు శక్తులకు దుష్టశక్తులగిన ఓటు వేసే పొరపాటున మళ్ళీ 5 ఏళ్ళు మనం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఆ పరిస్థితి రానియకుండా ఇవాళ మంచి హృదయంతో మీకు అందుబాటులో ఉండి మీకందరికి ఆత్మ బంధువులుగా నిలిచినటువంటి ఎన్ఎండి ఫరూక్ గారిని మళ్ళా ఇక్కడ ఎమ్మెల్యే గెలిపించి మంత్రిగా చేసినందుకు మీకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న